నువ్వు చెప్పింది విజువలైజ్ చేసుకుంటే భలే ఉంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, అయితే ఇంకెందుకు ఆలస్యం, నాటకానికి తెరలేపుదామా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. వాంతులా అని చెప్పి రాధాకృష్ణ అడుగుతుంటే, అవును నేను వాంతులు చేసుకుంటాను, నువ్వు నాటకాన్ని రక్తి కట్టించు అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. లావణ్య ఇప్పుడు వద్దే అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ఇంక నన్ను ఆపకు రాధా, ఖచ్చితంగా నేషనల్ అవార్డు పర్ఫార్మెన్స్ ఇస్తాను నేను అని చెప్పి లావణ్య అంటుంది. ఇప్పుడు వద్దే అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ఎందుకు రాధా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ నిహారికను ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన కారణంగా ఇల్లంతా అవుట్ ఆఫ్ మూడ్లో ఉంది. సెంట్రల్ ఏసీలో ఉన్నా కూడా చెమటలు పట్టినట్టు నిదానమే ప్రధానం అని చెప్పి రాధా అంటూ ఉంటాడు. అయితే ఓకే, తొందరలోనే వాంతులు చేసుకుని ఇంటికి వారసుని ఇవ్వబోతున్నానని ముక్కు పుడక సొంతం చేసుకుని గేమ్ చేంజర్ని అవుతాను అని చెప్పి లావణ్య రాధతో చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణబాబు ఒంటరిగా రూమ్లో ఉంటాడు. నిహారిక దగ్గరకు వెళ్దామంటే అమ్మా నాన్న నన్ను రూమ్లోనే బంధించారు, పాపం అక్కడ నా బంగారం ఏం చేస్తుందో ఏంటో, ఒక్కసారి ఫోన్ చేద్దాం అని చెప్పి మనసులో అనుకుని ఫోన్ బయటకు తీసి నిహారికకు ఫోన్ చేస్తూ ఉంటాడు. నిహారిక ఫోన్ లిఫ్ట్ చేయగానే బేబీ అని చెప్పి అంటూ ఉంటే, ఎహే నేనేం చావలేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నువ్వు లేకుండా నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను బేబీ అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, వచ్చి నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నాకంత ఛాన్సే ఉంటే పుష్పక విమానంలో వచ్చి నిన్ను తీసుకెళ్లేవాణ్ణి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, మరి ఎందుకు ఫోన్ చేశావు, ఏవో నాలుగు మాటలు అంటే అవే పడుంటాయిలే అనుకున్నావా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అలా అనకు బంగారం, నిన్ను ఏదో ఒక విధంగా ఈ ఇంటికి తీసుకురావడానికి నేను ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, సరేలే గాని అక్కడ పరిస్థితి ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరు కూడా చాలా టెన్షన్లో ఉన్నారు, కొంతమంది అయితే చాలా సంతోషపడుతున్నారు అని కృష్ణబాబు అంటూ ఉంటే, నేను తిరిగి రాననుకుంటున్నారా ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నువ్వు ఎదురుగా ఉండుంటే గనక ఒక ముద్దు ముచ్చట ఉండేది, నా పని మాత్రం ఎడారిలో ఒంటిలాగా అయ్యింది బుజ్జి, నువ్వేం బాధపడకు, నిన్ను ఏదో ఒకలాగా ఈ ఇంటికి తీసుకొస్తాను, అవనిని అయోమయంలో పడేస్తాను, అమ్మా నాన్నలకు చుక్కలు చూపిస్తాను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముందు చెప్పినవన్నీ చేసిన తర్వాత ఫోన్ చేయి, ఇప్పుడు ఫోన్ కట్ చేయి, నాకు హెడేక్గా ఉంది అని చెప్పి నిహారిక ఫోన్ కట్ చేస్తుంది. నా బుజ్జిని ఎలా ఇంటికి తీసుకురావాలి అని చెప్పి కృష్ణబాబు ఆలోచిస్తుంటాడు. అప్పుడే అవని వచ్చి కృష్ణబాబు మాటలు విని, ఛీ కొంచెమైనా బుద్ధుందా, దాంది దొంగ జాతకమని తెలిసినప్పుడే నీ తల్లిదండ్రులకు చెప్పుండాలి, దానికి బుద్ధి చెప్పుండాలి, కానీ ఆ విషయాన్ని దాచిపెట్టి దాంతో కలిసి నీ తల్లిదండ్రులను మోసం చేశావు. ఇప్పుడు అది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా నీ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు కానీ దానికి బుద్ధులు చెప్పాలని చూడటలేదు. ఇంకా నువ్వు మారవా, కుటుంబ ద్రోహి అని అవని అంటూ ఉంటే, అవని నువ్వు ఎక్కువగా మాట్లాడుకు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నీలాంటి వాడి గురించి ఎంత ఎక్కువ మాట్లాడినా తక్కువే అని చెప్పి అవని అంటుంది. ఇంత గొప్ప కుటుంబంలోకి వచ్చి ఇంత గొప్ప తల్లిదండ్రుల కడుపును పుట్టి వాళ్ళకు తగ్గ కొడుకులాగా మెలగవా? ఎప్పటికి కూడా నువ్వు ఇలానే ఉంటావా? నీ తల్లి నీ గురించి ఎంతలా బాధపడుతుందో తెలుసా? నీ తండ్రి ఎంత గొప్పవాడో తెలుసా? అలాంటి గొప్ప తల్లిదండ్రుల కడుపును పుట్టి నువ్వు ఇలాంటి చేస్తుంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో నీకు తెలుసా అని చెప్పి అవని అంటూ ఉంటే, అవని ఇదంతా జరగటానికి కారణం నువ్వే. నువ్వు నా కళ్ళ ముందు ఉంటే నాకు చిరాగ్గా ఉంది, నా ముందు నుంచి వెళ్ళిపో అని చెప్పి కృష్ణబాబు అవనిని పక్కకు నెట్టడంతో అవని కింద పడిపోబోతూ ఉంటే వేదవతి వెళ్ళి అవనిని గట్టిగా పట్టుకుంటుంది. వేదవతి కోపంగా కృష్ణబాబు దగ్గరికి వెళ్తూ ఉంటే, అత్తయ్య వద్దు రండి, బావ ఏదో ఆవేశంలో ఉన్నాడు రండి అని చెప్పి అవని అంటూ ఉంటే, వాడి ఆవేశాన్ని నేను తగ్గిస్తానని వేదవతి కృష్ణబాబు దగ్గరికి వెళ్ళి కృష్ణబాబు చెంప పగలగొడుతుంది. అవని అంత పెద్దవాడిపోయిపోయారా, అవని కుటుంబం కోసం ఏం చేసిందో నీకు తెలియదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అమ్మా ఏం జరిగిందో తెలియకుండా నన్నే కొడతావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అంతా చూశాన్రా, నీ కళ్ళు లేవారా? నీ గురించి వెతికి నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చిన అవనిపై నువ్వు దురుసుగా ప్రవర్తిస్తావా? నీ పెళ్ళాం తప్పు చేసిందని తెలిసి కూడా చెప్పకపోవడం నీదే తప్పు. నీ పెళ్ళాం చేసిన ప్రతి తప్పులో కూడా నీకు భాగస్వామ్యం ఉందని తెలుసు. దాంతోపాటు నిన్ను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేయాల్సింది. కానీ తల్లిని కదా స్వార్థంగా ఆలోచించి నిన్ను ఇంట్లోనే ఉండనిచ్చాను. ఇంకొకసారి అవని పట్ల ఇలా దురుసుగా ప్రవర్తిస్తే ఊరుకోను. రేపు నీ భార్య నిహారిక గురించి ఒక నిర్ణయం తీసుకుంటాను. పదమ్మ అవని వెళ్దాం అని చెప్పి వేదవతి అక్కడి నుంచి అవనిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా సుజాతకు ఫోన్ చేస్తారు. అక్క గుడ్ న్యూస్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని గుడ్ న్యూస్ అంటుందేంటి, అవనేమన్నా ప్రెగ్నెంటా అని చెప్పి సుజాత కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో సుజాత హస్బెండ్ వచ్చి ఫోన్ స్పీకర్లో పెట్టు, నేను కూడా వింటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటక్క గుడ్ న్యూస్ అనగానే కంగారు పడుతున్నావు అని చెప్పి అవని అడుగుతుంటుంది. ఏం లేదు, ఏంటో గుడ్ న్యూస్ చెప్పు అని చెప్పి సుజాత అంటూ ఉంటే, ఆ నిహారికది దొంగ జాతకమని అందరి ముందు నిరూపించాను, ఈ ఇంటి నుంచి నిహారికను బయటకు పంపించేశాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అవునా, ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు, మీ ఇంటికి పట్టిన దరిద్రం పీడ గ్రహణం అన్నీ కూడా వదిలిపోయాయి అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అసలు ఎలా నిరూపించావు అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు చెప్తాను వినక్క అని చెప్పి అవని జరిగిన విషయం అంతా కూడా సుజాతకు చెప్తూ ఉంటుంది. సుజాత ఆ మాటలన్నీ విని అమ్మయ్య ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను చెప్పి అంటూ ఉంటే, అవునక్క ఇప్పుడు నిజంగానే ఈ ఇంట్లో అందరు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇంకెవరు కూడా అలాంటి పిచ్చి పనులు చేయటానికి సాహసం చేయరు. ఎందుకంటే వేదవతి అత్తయ్య చేతిలో ఆ నిహారిక చావు నుంచి తప్పించుకుని క్షమాభిక్షతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అవని చెప్తూ ఉంటే, ఎందుకైనా మంచిది కాస్త ఆ నిహారికతో జాగ్రత్తగా ఉండండి, వెళ్ళింది మళ్ళీ తిరిగి వస్తుందేమో అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటే, దానికి అంత సీన్ లేదు, అత్తయ్య చేతిలో చావు వరకు వెళ్ళొచ్చింది బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అవని, నీ జీవితంలో కన్నీటిని పోగొట్టుకున్నావు, అలా కష్టాలను వదిలించుకున్నావు, ఇప్పుడు ఓటమి నుంచి బయటపడ్డావు, ఇక శిఖరం ఎక్కినట్టుగా విజయకేతనం ఎగిరేయమ్మ అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు. నిహారిక విషయంలో అత్తయ్య పడ్డ కోపానికి అందరూ కూడా ఎలక్ట్ అయ్యారు బావా, ఇక ఎటువంటి సమస్యలు ఉండవు అని అవని చెప్తూ ఉంటుంది. సరే బావా, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను, ఉంటాను అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడు నిజంగా కొత్త జీవితం మొదలైనట్టు అనిపిస్తుంది అవని. ఇక పిల్లల్ని ఇచ్చేద్దామా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవేమైనా బీరువాలో దాచుకున్న వస్తువులా ఏంటి బావా ఇచ్చేయడానికి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మరోవైపు సుజాత హస్బెండ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం అవని సమస్యల నుంచి బయటపడ్డదనుకుంటుంది, కానీ ఇప్పుడు జంగమదేవరు వారు చెప్పిన విధంగా పిల్లల కంటే నిజంగా అసలైన సమస్యలు ఇప్పుడు అవనికి మొదలవుతాయి. ఈ విషయాన్ని ఎలాగైనా అవనికి నువ్వే చెప్పాలి సుజాత అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక గౌతమి ఇద్దరు కలిసి కూర్చుని ఉంటే, ఏంటి శవం ముందు శ్రద్ధాంజలి ఘటించినట్టు అలా కూర్చున్నారు అని చెప్పి నిహారిక ఫాదర్ అడుగుతుంటాడు. పండక్కి పుట్టింటికి వచ్చిన కూతురంటే అందరికీ గౌరవం ఉంటుంది, కానీ ఇలా అలిగి వస్తే ఎటువంటి గౌరవం ఉండదు కదా డాడ్ అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఇప్పుడు నేనేమన్నానని అంతలా తప్పు పడుతున్నారు అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇంతకుముందు మన నిహారికకు కృష్ణ సపోర్ట్ అన్న ఉండేది, ఇప్పుడు కనీసం కృష్ణ కూడా ఈ ఇంటికి రాలేదు. ఇప్పుడు మన నిహారిక గురించి ఎవరు మాట్లాడతారండి? మనమా వెళ్ళి ఆ ఇంట్లో మాట్లాడే ధైర్యం లేదు. ఇప్పుడు దీని జీవితం ఏమవుతుంది అని చెప్పి గౌతమి అంటూ ఉంటే, ఒక్కసారి పాత రోజులను గుర్తు తెచ్చుకోండి, నేను నీకు బంగారం లాంటి సంబంధం చూస్తానమ్మా అంటే నా మాట వినిపించుకోకుండా నాకు శ్రీకరే కావాలన్నావు, శ్రీకర్ రాలేదు. కృష్ణను పెళ్లి చేసుకుంటానని కృష్ణను పెళ్లి చేసుకున్నావు, అది కూడా దొంగ జాతకం పేరుతో. అప్పుడే చెప్పాను అది బయటపడితే జీవితాలు నాశనమవుతాయని, నా మాట వినిపించుకోలేదు. నా కూతురు చక్రం తిప్పుతుందనో తిప్పి తిప్పి ఎక్కడ తిప్పిందో అక్కడికే వచ్చి కూర్చుంది అని చెప్పి నిహారిక ఫాదర్ అంటూ ఉంటాడు. This is too much dad, మా అత్త కన్నా ఘోరంగా తయారయ్యావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. బయటకు వెళ్తే కూతురు గురించి అడిగేది తండ్రిని, ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది తండ్రి, తండ్రికే తెలుసు ఆ బాధ. అసలు నిహారిక గురించి వాళ్ళు ఏమేమి మాట్లాడటం లేదంటే అక్కడ వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారో ఏంటో అని చెప్పి అక్కడి నుంచి నిహారిక ఫాదర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక మరోవైపు వేదవతి, ప్రసాదరావు అందరినీ కూడా హాల్లోకి పిలుస్తారు. అందరూ కూడా హాల్లోకి రాగానే కృష్ణ, మేము ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కాదనకూడదు. అందరూ కూడా వేదవతి గారు పిల్లల్ని చాలా మర్యాదగా గౌరవంగా పెంచిందని చెప్పుకుంటూ ఉంటారు. నువ్వు మా మాటని ఎగర్తించకూడదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అందరూ అనుకునేది నిజమే కదా అత్తయ్య, మీరు పిల్లల్ని చాలా మర్యాదగా గౌరవంగా పెంచారు కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అత్తయ్య గారు ఏదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పనివ్వండి అవని అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. నిహారిక గురించి ఒక నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ఆల్రెడీ తీసుకుని ఇంట్లో నుంచి బయటికి పంపించారు కదమ్మా అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. అందరూ తేపకు ఒక మాట మాట్లాడతారు ఎందుకు, కాస్త ఆగండి, అమ్మ ఏ నిర్ణయం తీసుకుందో నాకు టెన్షన్గా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, నిహారిక ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అయినా వాళ్ళ అమ్మ నాన్న కూతురు పుట్టింటికి వచ్చింది, అసలు ఏం జరిగిందో అని మాట్లాడకు కూడా రాలేదు అంటే కూతురు తప్పులో తల్లిదండ్రుల తప్పు ఎంతో కొంత ఉందనే అర్థం కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీరు చెప్పింది కరెక్ట్ అత్తయ్య, ఏదైనా వాళ్ళ తప్పు లేకపోతే ఆ సుజాత లాగా వచ్చి వాళ్ళు కూడా వచ్చి నిలదీసేవారు కదా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అందుకే కృష్ణకు నిహారికకు విడాకులు ఇప్పిద్దాం అనుకుని అని చెప్పి వేదవతి చెప్పడంతో, అమ్మ ఒక ఆడపిల్ల జీవితం అన్యాయం అయిపోతుంది ఆలోచించు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అదే ఆడపిల్ల ఒక కుటుంబ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది, అది ఆలోచించవా? ఇలా ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటూ పోతే ఎన్నో విషయాలు బయటకు వస్తాయి కృష్ణ, నువ్వు మాట్లాడొద్దు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఈ విషయం గురించి వాళ్ళ ఇంటికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అందుకే మనలో ఒకరు ఆ ఇంటికి వెళ్ళి నిహారికతో మాట్లాడాలి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళనా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అమ్మ అన్నయ్యను పంపించామనుకో తిరిగి రావటం అన్నది జరగదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. మరి నన్ను వెళ్ళమంటారు అత్తయ్య అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, నువ్వు వద్దమ్మా, అవని వెళ్తుంది, అవనైతే గనక అక్కడ పరిస్థితులు తగ్గట్టుగా మాట్లాడుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నేనా అని చెప్పి అవని అంటూ ఉంటే, నువ్వేనమ్మా అని చెప్పి వేదవతి అంటుంది. నిహారిక తప్పు చేసింది, అలాంటి నిహారికకు నా ఇంట్లో స్నానం లేదని విడాకులకు సిద్ధంగా ఉండమని చెప్పిరా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వాళ్ళు నిన్ను మోసం చేయొచ్చు, కాస్త జాగ్రత్తగా ఉండవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.